ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలంలో విచిత్ర సంఘటన చోటు చేసుకుంది. ఎర్రగొండపాలెం మండలంలోని కొలుకుల గ్రామంలో వింత ఆచారంలో పెళ్లి జరిగింది. జంబలకడిపంబ సినిమాలో మాదిరి దృశ్యం రియల్గా కనిపించింది. పెళ్లికొడుకు పెళ్లికూతురి వస్త్రాలు ధరించి, పెళ్లికూతురు పెళ్లికొడుకు వస్త్రాలు ధరించి గ్రామంలో ఊరేగింపులో పాల్గొన్నారు. బత్తుల శివ గంగురాజు, నందినిల వివాహం సందర్భంగా వింత సంఘటన చోటు చేసుకుంది. పూర్వీకుల ఆచారం మేరకు పెళ్లి కూతురు పెళ్లి కొడుకుగా, పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెగా ముస్తాబై ఊరేగింపుగా వెళ్లి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. చూడటానికి వింతగా ఉండడంతో గ్రామస్తులు ఆసక్తికరంగా తీలకించారు.
చూపిద్దామంటే అసలు ఏమన్నా అబ్బా.
ఉమ్. ఉమ్. మా మా ఊరు అబ్బాయి ఆయన.